నా పేరు డాక్టర్ మార్క శంకర్ నారాయణ. నేను retired assistant professor of physics, Kakatiya University, Warangal. నా హత్యకు బలైన professor gn saibaba గారి సంస్మరణ దినం రేపు ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో ప్రజాస్వామిక వామపక్ష లౌకికవాదుల ప్రజా సంఘాల ఐక్య వేదికలో ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. దీనికి సభాధ్యక్షులుగా గంటా రామరెడ్డి గారు, ముఖ్య అతిథిగా నాయన్ రాజేందర్ రెడ్డి గారు, ప్రధాన వక్తగా వీక్షణం ఎడిటర్ ఎన్ వేణుగోపాల్ గారు, రవిచందరు, కాత్యాయని విద్మహే, saibaba గారి కూతురు మంజీరా వీళ్ళు ప్రసంగించబోతున్నారు. అయితే saibaba ఎంత గొప్ప మేధావి అంటే ఆయన ఒక గొప్ప టీచరు, ఒక సామాజిక దృష్టి, శాస్త్రీయ వైఖరి, శాస్త్రీయ దృక్పథం ఉన్నటువంటి టీచరే కాకుండా దళిత, గిరిజన, బహుజన హక్కుల, ప్రజా హక్కుల కోసం పోరాటం చేసినటువంటి యోధుడు. మరి రాజ్యాంగంలో ఆర్టికల్ పంతొమ్మిదిలో భావ ప్రకటన హక్కు ఇచ్చారు. ఆ భావ ప్రకటన హక్కును చెప్పేటువంటి ఒక మేధావిని ఆయన యొక్క మెదడు ప్రమాదకరమని ఈ న్యాయమూర్తులు ఎట్లా వ్యాఖ్యానించబుద్దయింది? రెండుసార్లు కూడా ఆయన ఒక నిరపరాధి అని చెప్పినటువంటి ఈ కోర్టులే తీర్పు చెప్పినాయి. మరి తప్పుడు ఒక అభిప్రాయంతో ఒక పదేళ్ళు ఆయనను నిర్బంధించిండ్రు. మరి ఆ శిక్షకు బలైనటువంటి, బలి చేసినటువంటి ఈ వ్యవస్థలో మరి పాలకులను మనం శిక్షించాలా, ఎవరిని శిక్షించాలని ఒక ఆలోచనలో మనమంతా చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ సభను మనం అందరం కూడా వామపక్షవాదులు, ప్రజాస్వామికవాదులు, లౌకికవాదులు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఈ ప్రోగ్రాంను సక్సెస్ చేయాల్సిందిగా లాల్ నీల్ మైత్రి వేదిక నుంచి నేను పిలుపునిస్తున్నాను. నా పేరు డాక్టర్ మార్కా శంకర్ నారాయణ. నేను retired assistant professor of Kakatiya University, Warangal.
Twenty four నాడు నిమ్స్ హాస్పిటల్లో professor gn saibaba గారు మరణించారు. ఇలా దేశవ్యాప్తం దేశమంతా కూడా ఒక జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. ఇలా న్యాయ వ్యవస్థ దగ్గర సమాధానం లేని ప్రశ్న ఒకటి ఉంది. ఇలా దేశమంతా కూడా ముక్త కంఠంతో శోకిస్తుంది. తొంభై శాతం అంగవైకల్యం కలిగిన వ్యక్తి ఒక నిర్దోషిని దశాబ్ద కాలం జైల్లో ఎలా ఉంచగలిగినారు? అదేవిధంగా కనీసం కన్నతల్లి అంత్యక్రియకు అనుమతి ఎందుకు ఇవ్వలేదు? తప్పులు చేసిన వాళ్ళు, నేరాలు చేసిన వాళ్ళు ఇవాళ బహిరంగంగా స్వేచ్ఛగా బయట తిరగలుగుతున్నారు.
వాళ్ళకు పెరోలు వస్తున్నాయి, వాళ్ళకు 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 బెయిల్స్ వస్తున్నాయి ఇలా. కానీ ఒక మేధావి, ఒక ఉపాధ్యాయుడు, ఒక టీచరు, అంతరాలు లేని సమాజం కోసం పనిచేసిన వ్యక్తి, ఆదివాసీ ప్రజల కోసం పనిచేసిన వ్యక్తి, నిరంతరం ప్రజల మధ్య ఉంటూ ప్రజల సంక్షేమాన్ని గురించి ఆలోచిస్తున్న వ్యక్తి, ఎందరో ఒక ప్రొఫెసర్గా ఎంతోమంది విద్యార్థుల జీవితాల్లో వెలుగునింపిన వ్యక్తి నీ దశాబ్ద కాలం జైల్లో ఉంచి సిక్కి శల్యమైనటువంటి స్థితిలో విడుదల చేస్తే విడుదలైనటువంటి కొద్ది రోజుల్లోనే వారు మరణించారు. ఇది ప్రపంచ స్థాయిలో ఇలా ప్రపంచమంతా కూడా ఈ దుర్ ఈ దుస్సంఘటనను ఖండిస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఇరవై నాలుగు పదకొండు ట్వంటీ ట్వంటీ ఫోర్ నాడు arts and science college auditorium రేపే ఆదివారం సంస్మరణ సభ ఏర్పాటు చేశాం. కాబట్టి అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాం.
పీడిత ప్రజల పక్షపాతి, తన జీవితం మొత్తం కూడా ఈ దోపిడీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఒక విలువైన ప్రొఫెసర్గా జీవనం కొనసాగించి నా saibaba ని ఇవాళ అక్రమంగా జైల్లో పెట్టడమే కాకుండా ఒక అండర్ ట్రయల్ ఖైదీగా, అంటే ఒక విచారణ ఖైదీగానే అతన్ని జైల్లో పది సంవత్సరాల పైగా పెట్టేసి తను ఒక అంటే అంగవికలుడు, అంటే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్ అయినప్పటికీ కూడా విచారణ ఖైదీగా అన్ని సంవత్సరాలు జైల్లో పెట్టి చివరికి నిరపరాధిగా విడుదల చేశారు. అంటే తన విలువైన జీవితం అంతా కూడా అంటే పేద ప్రజల కోసము ప్రపంచ మేధావిగా పేరు పొందిన ఈ saibaba గారు తన జీవితం మొత్తం నశించిపోయి చివరికి విడుదలైపోయి ఆ కారణంగానే ఇవాళ ఆయన మరణం పాలయ్యాడు. అంటే saibaba ది హత్య అంటే రాజ్యం చేసిన హత్యగా మనము గమనించాలి. ఇవాళ రాజ్యంలో అసమానతలు నిరూపి నిర్మూలించడానికి కోసము మనం రాజ్యాంగం రాసుకున్నాం. ఆ రాజ్యాంగాన్ని అమలుపరచాల్సిన న్యాయ వ్యవస్థ కూడా లేదంటే రాజ్యం తరపున ఈ saibaba కేసును వాదించిన న్యాయ నిపుణులు ఎవరైతే ఉన్నారో వారు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. వారు ఎంత ద్రోహం చేశారు, ఈ సమాజానికి ఉపయోగపడే ఒక saibaba ని మీరు శిక్ష వేయకుండా అక్రమంగా శిక్షించినందుకు వారు ఆత్మ పరిశీలన చేసుకొని అలాంటి వారు ఇంకెప్పుడు కూడా రాజ్యానికి మద్దతుగా ఒక న్యాయ వ్యవస్థలో కోర్టులలో వాదించకూడదని పీడిత ప్రజల పక్షాన్ని నిలబడాలి నిలబడే వారిని, పోరాటం చేసే వారిని కాపాడుకోవాల్సిన బాధ్యతని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. అలాంటి gn saibaba యొక్క సంస్మరణ సభ పోరాటాల గడ్డైన వరంగల్ కేంద్రంలో హన్మకొండ ఆర్ట్స్ కాలేజ్ ఆడిటోరియంలో రేపు ఇరవై నాలుగు నవంబర్ రోజు జరిగే సంస్మరణ సభకు పేద ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేసే ప్రతి ఒక్కరూ, ప్రగతిశీలవాదులు, మహిళలు, విద్యార్థులు, మేధావులు అందరూ పెద్ద ఎత్తున హాజరై తనకు సంస్మరణ సభలో పాల్గొని ఆయనకు సంతాపం తెలియజేసి ఇలాంటి దోపిడీ నిర్మూలన జరిగే నాయకులందరికీ కూడా అండగా ఉండి దోపిడీ సమాజాన్ని నిర్మూలించడానికి ముందుండాలని.